నిమ్మ రామచంద్ర రెడ్డి అమ్మినట్టు 4 ఎకర్స్. ఇది డబ్బులు వాళ్ళు ఎక్కించుకున్నారు అట్లా బీఆర్ఎస్ అంతా. ఇది దాన్ని ఏమంటారు, భూ కబ్జా. రెవెన్యూ ఆఫీసులో ఏమేమి ఉన్నాయో, ఎవరు చనిపోయాడో వాని పేరు మీద ఉందని ఎక్కించుకొని ఈ విధంగా తయారు చేసి.
చెప్పారు. మా మీద అటాక్ రెడీ పెట్టారని ఆ వీడియో కూడా పోలీస్ వాళ్ళకి ఇచ్చినా కూడా లాభం లేదు.
సార్, ఇది ప్రాపర్టీ దీని మీద.
మేము చేసుకుంటుంటే మా పొట్ట మీద కొడుతున్నారు వీళ్ళు
సార్ చూడండి, దీని మీద ఆర్డర్, ఈ ప్రాపర్టీస్ వన్.
ఆర్డర్స్ ఏం లేవు కదా, మనకు ఆర్డర్స్ ఏం లేవు కదా. సో మేము ఏదో యాక్షన్ తీసుకోవడానికి లేదు.
అంటే మాకు ఆపడానికి ఆర్డర్స్ ఉన్నాయి ఉన్నాయా?
మిమ్మల్ని కూడా ఆపమని మేము అంటలేము సార్.
మా జాగాలో మేము మరి వచ్చినాం మరి
మిమ్మల్ని ఆపమని ఇప్పుడు మిమ్మల్ని కూడా మేము ఆపలేదు.
ఆపినాము మరి అదే.
వాళ్ళు నిలబడండి అతను మేక సంతోష్ అనే అతను నా మీద కొట్టాడు, అటాక్ చేశాడు.
మిమ్మల్ని కూడా మేము అబ్జెక్షన్ చేయట్లేదు. కానీ గొడవ కాకుండా చూసుకోమని సార్ మాకు చెప్పారు, ఇన్స్ట్రక్షన్స్ అవి.
చాలా ఇచ్చాను కంప్లైంట్స్ ప్రతి
అది మీకు ఇస్తున్నాం, చెప్తున్నాము.
అయితే మరి
అతను ఏం చేశారు, మేము గొడవ
ఇప్పుడు అన్ని
గొడవ అంటే మరి
కాకుండా
పెట్టడం లేదు దగ్గర.
ఆపినాం, నీ తప్ప అది ఆగుదాం.
చూసుకోమని సార్ చెప్పారు.
అమ్మ ఎంత దూరం అయితే ఎంత దూరం.
నేను నిమ్మ అనిత అండి, wife of Nimma Srinivas Reddy and daughter in law of Nimma Rajareddy, ex minister. అయితే మా మామయ్య గారు ఇది భూమి 8 by 107.31 acres ఉంది ఈ బిట్లో. అయితే రాజారెడ్డి గారు ఎక్స్పైర్డ్ అయినారు, 2009లో చనిపోయారు. 2011లో కుటుంబ సభ్యులు సిటీ సివిల్ కోర్టుకి వెళ్ళేసి ఇంట్రీమ్ ఇంజంక్షన్ ఆర్డర్ అని తెచ్చారు. అందులో ఏమని ఉంది అంటే అంటిల్ the judgement close అయ్యే వరకు interim injunction order ఉంది.
Interim injunction order,
అయితే మా మామగారి మీద పాస్బుక్ కూడా ఉంది. అయితే అది ఎట్లా చేంజ్ అయింది అనేది మాకు తెలియదు. లాస్ట్ ఇయర్ 2024 May 5th రోజు మేము కడీలు వేయించాం. కడీలు వేయించినప్పుడు నైట్ మిడ్ ఈవినింగ్స్ వచ్చి వేసినాక మొత్తం వేస్తున్నారు. మేము వచ్చాం చూడ్డానికి. చూడ్డానికి వచ్చేటప్పటికి ఇతను డ్రింక్, మేక సంతోష్ అతను డ్రంక్ చేసేసి ఒక 20 మందిని తీసుకొని వచ్చినాడు. తీసుకొని వచ్చేసి మా 100కి డయల్ చేస్తే కూడా పోలీస్ రాలేదు. మమ్మల్ని రమ్మన్నారు. 8:30 అరౌండ్ 9కి ఒక లేడీ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తుందా అండి? అవి రాలేదు. ఇస్తూనే ఉన్నాము కంప్లైంట్స్, వాళ్ళు అక్నాలెడ్జ్మెంట్లు ఇస్తూ ఉన్నారు కానీ ఏ రోజు యాక్షన్ తీసుకోలేదు, యాక్షన్ తీసుకోలేదు. నేను కలెక్టర్ ఆఫీస్కి 38th of December 2024 రోజు కలెక్టర్ ఆఫీస్కి డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళాను. కలెక్టర్ గారిని కోర్టులో ఉన్నప్పుడు ఏది చెల్లదమ్మా, మీరు వెళ్ళండి ఫీల్డ్ మీదకి అన్నారు. ఈమె ఆ రోజు ధైర్యంగా నేను వచ్చినాను 31st of December రోజు. ఇతను, నేను, మా వైఫ్, మా హస్బెండ్ ఇద్దరు నలుగురు పని వాళ్ళని తెచ్చుకున్నాము. నా మీద నన్ను పొలంలోకి తోచి, వాళ్ళ వైఫ్ ఏమో కొట్టి, ఇతను పొలంలో తోసి కన్ను మీద, చెస్ట్ మీద, కడుపు మీద 5 మినిట్స్ అన్కాన్షియస్ అయిపోయాను. అప్పుడు లేసేసి వెళ్తే నా ఫోన్స్, నా husband phone, cash and documents
cash.
నా దగ్గర ఉన్నాయి ఫుడ్ కూడా తెచ్చుకున్నాం, లంచ్, ఎవ్రీథింగ్. నా స్పెట్స్, చెప్పులు కూడా లేవు. ఇతను భయానికి ఎవరు నేను ఒకటి చెప్తున్నానండి, TS 0U 7555, TS 08U అని ఉంది, ఇంకో నెంబర్ తెలియదు. 7555 అనేది కార్ నెంబర్ కూడా పోలీస్ వాళ్ళకి ఇచ్చాను, అది కూడా వాళ్ళు నోట్ చేసుకోలేదు. క్యాష్ ఇంత ఇచ్చాము, ఏది లేదు మాకు. ఇంటర్మీడియట్ జడ్జి గారిని అడిగాము, అది పోలీస్ ప్రొటెక్షన్ గురించి, పోలీస్ వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అని అడుగుతున్నారు.
ఇంటరిమ్ ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు ఇది నా పేరు నిమ్మ శ్రీనివాస్ రెడ్డి, మా నాన్న పేరు నిమ్మ రాజారెడ్డి, ఎక్స్ ఎమ్మెల్యే, cheryala గ్రామం, మద్దూర్ మండల్, గాగిల్లాపూర్ గ్రామంలో సర్వే నెంబర్ 8/1లో 7 ఎకరాల 31 గుంట మా నాన్న పేరు పైన ఉన్నది.
ఉన్నప్పటికీ.
2009లో మా నాన్నగారు చనిపోయారు. 2011లో కొంతమంది కుటుంబ సభ్యులు సిటీ సివిల్ కోర్టులో దావా వేసినారు. దాదాపు 13 ప్రాపర్టీస్ మీద దావా వేసినారు. దాంట్లో ఎలాంటి అమ్మకాలు కానీ కొనుగోలు కానీ చేయకూడదని ఇంటరిమ్ ఇంజంక్షన్ ఆర్డర్ కూడా 2011లో ఇంటరిమ్ ఇంజంక్షన్ ఆర్డర్ కూడా ఇష్యూ అయింది. ఈ భూమిలో నాకు వచ్చిన వాటాలో నేను సాగు చేస్తుండగా మేక సంతోష్ అనే వ్యక్తి, సన్ ఆఫ్ బాలసిద్ధయ్య అనే వ్యక్తి వచ్చి మమ్మల్ని మనోవేదన గురి చేస్తూ మా అనే వ్యక్తి దొంగ పత్రాలు సృష్టించి మమ్మల్ని పొలంలోకి రాకుండా అడ్డుకుంటూ నానా విధాలుగా మానసిక క్షోభను గురి చేస్తూ మాపై, నాపై, మా భార్యపై గతంలో కూడా గాయపరిచినారు. అదేవిధంగా మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తూ చేస్తున్నాడు. ఇకనైనా రెవెన్యూ అధికారులు మరియు పోలీస్ అధికారులు ఇతనిపై చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.